కాలం కొందరికి పరీక్ష పెడుతుంది, కొందరికి ఎదగటానికి నిచ్చెనలు వేస్తుంది. జీవితం వైకుంఠపాళి ఆట లాంటిది. ఎగదోసే నిచ్చెనలే కాదు, దిగమింగే పాములు ఉంటాయనేది నిజం. అయితే ఇది సినిమా వాళ్ళ విషయంలో అక్షర సత్యం. నేటి కాలంలో సినిమాలు కూడా ట్రెండ్కు తగ్గట్టు నిర్మిస్తున్నారు దర్శకులు. యువతరం కోసం సినిమాలను ముద్దు సీన్లతో పాటు శృంగారభరిత సన్నివేశాలతో నింపేస్తున్నారు. ఒకప్పుడు సినిమాల్లో ముద్దు సీన్లు ఉంటే అదో పెద్ద వార్త. ఇప్పుడు ఎన్ని ముద్దు సీన్లు, బికినీ సీన్లు, డీప్ లిప్ లాక్స్ ఉంటే అంత పెద్ద వార్త అన్నట్టుగా సినిమా ట్రెండ్ మారిపోయింది. అయితే లిప్ లాక్ సీన్లో నటించిందనే కారణంతో ఓ హీరోయిన్కు తన ప్రియుడు బ్రేకప్ చెప్పేశాడు. ఇంతకీ ఆ నటి ఎవరు, ఆమె ఎవరితో బ్రేకప్ అయింది అనే కదా మీ డౌట్. అందుకే అసలు టాపిక్లోకి వస్తున్నాను. గతంలో నటులు ముద్దు సీన్లు నటించడానికి తెగ మొహమాట పడేవారు. కానీ నేటి తరం నటీనటులు ముద్దు సీన్లు బట్టి తమ పారితోషికం డిమాండ్ చేయడం పరిపాటిగా మారింది. ఆ హీరోయిన్ మరెవరో కాదు, సిమ్రాన్. ఇప్పటి తరానికి సిమ్రాన్ పెద్దగా తెలియకపోవచ్చు, కానీ పంతొమ్మిది వందల తొంభైలో అభిమానులకు సిమ్రాన్ క్రేజ్ తెలిసే ఉంటుంది. తెలుగులో స్టార్ హీరోలు అందరితో నటించిన సిమ్రాన్ ఫుల్ పాపులారిటీని సంపాదించుకుంది. చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున, మహేష్ బాబు వంటి హీరోలతో నటించి ఫుల్ క్రేజ్ దక్కించుకున్నారు ఆమె. దాదాపు ఐదేళ్ల పాటు తెలుగులో టాప్ హీరోయిన్ గా సిమ్రాన్ నిలిచారు. అయితే సిమ్రాన్ టాప్ హీరోయిన్ గా ఉన్న సమయంలోనే ప్రముఖ డ్యాన్స్ మాస్టర్ రాజు సుందరంతో ప్రేమలో పడిందనే వార్తలు అప్పట్లో వినిపించాయి. సిమ్రాన్ రాజు సుందరాన్ని చాలా గాఢంగా ప్రేమించిందట. తమ ప్రేమను పెళ్లిగా మార్చుకుందాం అనుకునే సమయంలో వీరిద్దరు విడిపోయారు. దీనికి కారణం ఓ సినిమాలోని deep lip lock scene. Simran అప్పట్లో కమల్ హాసన్తో వరుస సినిమాల్లో నటించేది. బ్రహ్మచారి, పంచతంత్రం, పమ్మల్కే సంబంధం వంటి సినిమాల్లో కమల్ హాసన్తో సిమ్రాన్ కలిసి నటించారు. ఆ సమయంలోనే కమల్తో సిమ్రాన్ రిలేషన్లో ఉందంటూ వార్తలు కూడా వచ్చాయి. ఇదే సమయంలో కమల్తో కలిసి సిమ్రాన్ ఓ లిప్ లాక్ సన్నివేశంలో నటించింది. దీంతో సిమ్రాన్ కమల్కు దూరంగా ఉండాలని రాజు సుందరం ఆదేశించాడట. అయినప్పటికీ కమల్తో సిమ్రాన్ క్లోజ్ గా మూవ్ కావడంతో ఆమెకు రాజు సుందరం బ్రేకప్ చెప్పాడట. సినీ ఇండస్ట్రీలో ఏ విషయమైనా సాధారణమే అంటారు తల పండిన వాళ్ళు. వారి మాటలు అంతగా అర్థం కాకపోయినా ఇలాంటి సంఘటనలు తెలుసుకున్న తర్వాత సినీ పరిశ్రమలో కేవలం చిన్న విషయాలే పెద్ద అగాధాలను క్రియేట్ చేస్తాయి అనటంలో సందేహం లేదంటారు. ఇక సినిమా ఇండస్ట్రీలో పరిస్థితులు ఎలా ఉంటాయో తెలిసినా కూడా రాజు సుందరం ఎలా చేయడంతో సిమ్రాన్ కొన్నాళ్ళు బాధపడిందంట. రాజు సుందరంతో బ్రేకప్ తర్వాత సిమ్రాన్ దీపక్ బగ్గా అనే వ్యక్తిని వివాహం చేసుకుంది. ప్రస్తుతం తమిళంలో పలు షోలకు సిమ్రాన్ జడ్జిగా వ్యవహరిస్తున్నారు.